Huzurabad పట్టణానికి చెందిన వర్ధినేని రవీందర్ రావు సామాజిక సేవ కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి ప్రశంసలు పొందుతున్నారు. పేద ప్రజలకు సేవలందించడంలో వర్ధినేని రవీందర్ రావు కీలక పాత్ర పోషిస్తున్నారు. అనాథ ఆశ్రమాల్లో పిల్లలకు ప్రయోజనకరమైన కార్యక్రమాలు చేస్తూ సహాయంగా నిలుస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ, పారిశుద్ధ్య కార్యక్రమాలు, అవగాహనా సదస్సులు నిర్వహిస్తున్నారు. పేదలకు దుస్తుల పంపిణీ, అన్నదానం, విద్యార్థులకు బహుమతుల పంపిణీ వంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వర్ధినేని రవీందర్ రావు సామాజిక బాధ్యతను నిర్వర్తిస్తూ గ్రామీణాభివృద్ధికి పాటుపడుతున్నారు. వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న వర్ధినేని రవీందర్ రావును హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ప్రశంసిస్తున్నారు.
RVTV ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. పంచభూతాలు అనేటివి మనకు ఎలాంటి ఖర్చు లేకుండా, గాలి, నీరు, సూర్యరశ్మి, భూమి ఎలాంటి ఖర్చు లేకుండా మనకు సృష్టి ఇచ్చింది. వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనపైన ఉన్నది. ఈరోజు వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుతున్నాము, నీరు కాలుష్యతం అయిందని చెప్పి. ఇవాళ గాలి లేదని చెప్పి ఏసీలు పెట్టుకుంటున్నాము. చెట్లు పెట్టుకుంటే ఇవాళ గాలి, స్వచ్ఛమైన గాలి ఆక్సిజన్తో సహా మనకు వస్తుంది. కాబట్టి రవీందర్రావు గారు ఏదైతే కార్యక్రమం చేపట్టిండో, మా వాడల ఫస్ట్ చేపట్టిండు, అప్పటి నుండి ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాడు. దానికి నేను కూడా ఎన్నో చెట్లు పెట్టాను. రవీందర్రావు కంటే ముందే చెట్లు పెట్టాము. సమ్మయ్య గారు, ఆవునూరు సమ్మయ్య గారు, నేను బస్ స్టాండ్లో అంబేద్కర్ దగ్గర చెట్లు పెట్టాము. ఆ చెట్లు ఇవాళ పెరిగి పెద్దగా అయినాయి. అవి ఇవాళ గాలిని ఇస్తున్నాయి, ఆక్సిజన్ ఇస్తున్నాయి, నీడనిస్తున్నాయి. దీనికి ఇది సపోర్ట్ చేయాలి అందరూ అని చెప్పిన ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరు వాళ్ళ కర్తవ్యంగా భావించి ప్రతి ఒక్కరు ఒక రెండు చెట్లు పెట్టాలి. ఇంటి ముందు కూడా చెట్లు పెంచుకుంటే మనం చూడ్డానికి అందంగా ఉంటాయి, తర్వాత ఆ కాలుష్య నివారణ అవుతుంది, ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రెండు చెట్లు పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని నేను మనస్ఫూర్తిగా అందరూ కోరుతున్నాను. రవీందర్ అన్న ఇప్పుడు కాదు, నాకు తెలిసినప్పటి దాదాపుగా 20 ఇయర్స్ నుంచి ఈ క్లబ్ ఫస్ట్ పాత క్లబ్ అప్పటి నుంచి కూడా భూమయ్య సారు, మన రవీంద్ర గారు ఇక్కడ చాలా చెట్లు పెట్టిండ్రు. అదే ఇప్పుడు ఈ మా కాలనీలో కూడా SW colony అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇప్పుడున్న చెట్లు మొత్తం కూడా రవీంద్ర అన్న పెట్టినాయి. కాబట్టి వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
సమాజంలో మనిషి 1,00,000 సంవత్సరాలు, కోట్ల సంవత్సరాల తర్వాత ఒక మానవ జన్మ వస్తుంది. మానవ జన్మ వచ్చినందుకు మన భార్య, మన పిల్లలు, మన కుటుంబమే కాకుండా ప్రకృతిలో మనం ఉన్నాం కాబట్టి ప్రకృతికి కొంచెం సేవ చేయాలనే ఉద్దేశంతో 2000 సంవత్సరం నుండి 2000 నుండి మనము చెట్లు పెంచుడు కార్యక్రమం చేసినాము. ప్రతి వాడకు, ప్రతి ఊళ్ళో, టెంపుల్లల్లా, స్కూళ్ళల్లా, చెరువు కట్టలల్లా, ఎక్కడ వీలైతే అక్కడ శ్మశాన వాటికలల్లా, మసీదులల్లా, ఎక్కడ వీలైతే అక్కడ చెట్లు పెట్టాలి. ఒక మిత్రుడు మా ఇంటికాడ జాగా లేదు అని ఎస్సీ కాలనీ పోయి చెట్లు పెట్టాలంటే గాంధీనగర్లో మా ఇంటికాడ జాగా లేదు సార్, మేము ఏడ పెట్టాలంటే జాలాలో పెట్టుకో బిడ్డ, జాలాల్లో నీకు పళ్ళ చెట్టు, మామిడి చెట్టు ఇస్తా, జాలాలో పెట్టుకుంటే రోజు ముఖం కడుక్కున్నావు అనుకో, నీకు అది మామిడి చెట్టు పెరుగుతుంది, నీకు కాయలు వస్తుంది, నీకు ఆక్సిజన్ వస్తుంది. గరీబోళ్ళు కంపల్సరీ చెట్టు పెట్టాలి. ఈ బలిసిన వాళ్ళు ఏమున్నది, వాళ్ళు ఏసీల కార్లు తిరుగుతారు, ఏసీలు బిల్డింగ్లలో ఉంటారు, ఏసీ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు బిడ్డ. మీరు గరీబోళ్ళు కంపల్సరీ చెట్లు పెట్టుకోవాలి. ప్రతి గరీబ్ కాలనీలో చెట్లు పెట్టినా, ఇందిరానగర్లో పెట్టినా, గాంధీనగర్లో పెట్టినా, రంగనాయకుల గుట్ట దగ్గర కొడరి కాలనీలో పెట్టినా, సిరిసపల్లి రోడ్డుకు బీసీ కాలనీలో పెట్టినా, ఈ చెట్లు మానవ జన్మ అనేది ప్రకృతికి సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రకృతిలో మనము జీవించాలి, పక్షులు జంతువులు అన్ని జీవించాలి కాబట్టి ఖచ్చితంగా చెట్లు పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ వాడద్దు. మా విఎల్ఆర్ ఫంక్షన్ హాల్ పెట్టి 1 ఇయర్ అయింది. మా దాంట్లో ఫంక్షన్ హాల్లో ప్లాస్టిక్ ప్లేట్లు వాడము మేము. ఎవరు బుక్ చేసినప్పుడే ముందే చెప్తాము, ప్లాస్టిక్ ప్లేట్ల బదులు మనం ప్లేట్లు తెచ్చినాము. 600 ప్లేట్లు ఉన్నాయి, మనకు అవసరం ఉన్నాయి 300 ప్లేట్లే, అయినా 600 ప్లేట్లు తెచ్చిపెట్టాము. ఎవరైనా ఫంక్షన్ చేసుకున్నా కూడా ఫ్రీగా మనం ప్లేట్లు ఇస్తాము. మళ్ళీ మాకు కడిగి కడగకున్నా పర్లేదు, మా మనిషిని పంపి కూడా కడుగుతామని కూడా చెప్తున్నాము. ఎవరైనా మాకు ఫంక్షన్ చేసుకున్న వాళ్ళు మా ప్లేట్లు అడిగితే మేము ఇస్తాము, మేమే తీసుకుపోయి అక్కడ పెడతాము. మళ్ళీ అవసరం వాళ్ళు కడగకున్నా పర్లేదు, మేమే కడిగి తెచ్చుకుంటామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే మానవ జన్మ పుట్టినందుకు ప్రతిరోజు ఏదో చిన్న సాయం చేయాలి. ఎందుకంటే ఏంటంటే పిల్లులు కుక్కలు మన ఇంటి ముందర దాదుకునేది మన పెద్ద మనుషులు, ఎడ్లకు ఆవులో గడ్డేసేది. ఇప్పుడు అవి లేవు కాబట్టి కనీసము మానవుడు ఉన్నంతసేపు మన జీవితంసేపు ఏదో కొంత సేవ చేయాలి. పుట్టిన కాడ నుంచి వెళ్ళి చనిపోయే వరకు మనం బ్రతుకున్న కొంచెం సేవ చేయాలి. ఆఖరికి ఏం దొరకకుండా ఇంత చీమల కన్నా చక్కెర పోసి మనం ఇంట్లోకి వెళ్ళాలి. అది మన మంచి కార్యక్రమం, మనకు అదృష్టం ఉంటుంది. ఇక ఒకరోజు నాకు ఇబ్బంది అయినప్పుడు, మేము లాస్ అయినప్పుడు, జీరో సేల్ ఉన్నప్పుడు కూడా నేనేం చేయలేదు, చెట్లు పెట్టుకుంటే పోయినా. భగవంతుడు కరుణించిండు, ఇలా నన్ను మళ్ళా మామూలు స్టేజ్కి తెచ్చిండు. ఇలా నాకు 4 కార్లు 4 బంగ్లాలు అయినాయి. మా పిల్లలు హ్యాపీగా ఉన్నారు. లండన్ అమెరికాలో డాక్టర్లు, మా పిల్లలు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు నలుగురు సంపాదిస్తున్నారు. నేను కూడా హ్యాపీగా ఉన్నా. తెల్లా లేచి ఒక పని చేసినందుకు నాకు తృప్తి ఉంటుంది, దాంతో నాకు ఆరోగ్యం ఉన్నది. ఇప్పుడు 60 సంవత్సరాలు నాకు ఎలాంటి షుగర్ లేదు, బీపీ లేదు, కొలెస్ట్రాల్ లేదు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నా అంటే సేవ చేసే కార్యక్రమే కాబట్టి దయచేసి మన మిత్రులందరూ కూడా తెల్లారు లేస్తే భార్య పిల్లలు కోట్లు వ్యవహారం కాదు, కనీసం అవి ఉండని, అవి మనం వద్దంటలేము. బిజినెస్ చేస్తే అంటే వస్తే పోతే అది వేరు, కానీ ఎంతో కొంత ప్రకృతికి సేవ చేయాలి. ప్రతి పుట్టినరోజు చెట్టు పెట్టాలి, ప్రతి పుట్టినరోజు మ్యారేజ్ రోజు చెట్టు పెట్టాలి. మన తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలి. తల్లిదండ్రులు బయటికి వెళ్ళదేం కాదు. చాలా ఎలకతుర్తిలో ఒక ప్రోగ్రాం చూస్తున్నాము, కన్న తండ్రిని బయట ఎత్తే ఆయన వచ్చి పోలీసుల చుట్టూ తిరుగుతున్నాడు. దయచేసి తల్లిదండ్రులను సాధనోడు జీవితంలో పుట్టి వేస్ట్. ఒక అన్నదమ్ములు తన్నుకుంటారు, ఒక బిడ్డ తల్లిదండ్రులు పుట్టిన వాళ్ళు తన్నుకుంటారు. ఎంత అనుకుంటారు? తల్లిదండ్రులు ఇద్దరు ముగ్గురు అంటే వాళ్ళు తన్నుకుంటారు, వాళ్ళకి అనుడు ఎందుకు వేస్ట్ కదా.
వాళ్ళు కానీ వాళ్ళు బాధపడతారు కదా. ఎట్టి పరిస్థితుల్లో అడ్జస్ట్మెంట్ మెంటాలిటీతోని మంచి మంచి కలిసి ఉండాలి, మిత్రులు మంచి కలిసి ఉండాలి. మిత్రులు కూడా ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా, విమర్శలు లేకుండా, ఉన్నప్పుడు లేనప్పుడు, లేనప్పుడు వాళ్ళను, ఉన్నప్పుడు వీళ్ళని తిట్టకుండా మంచిగా ఉండాలని చెప్పేసి ఈ రోజు నుండి ప్రతి ఇయర్ బర్త్డే రోజు, నా సపోజ్ నాది 60 సంవత్సరాలు, నా 60 సంవత్సరాల చెట్లు 60 పెట్టాలి ఖచ్చితంగా. నేను 60కి ఎక్కువ పెట్టినా కాబట్టి ఎవరు కానీ మన మిత్రులు ఏమైనా బాకీ ఉంటే, సృష్టికి ఏమైనా బాకీ ఉంటే, 60 సంవత్సరాలు ఉంటే 5 చెట్లు పెట్టినా 55 చెట్లు ఖచ్చితంగా పెట్టాలి. మన పిల్లలు పెట్టరు, వాళ్ళ పిల్లల కూడా మనమే భర్తీ చేయాలి. ఇట్లా చేస్తే ప్రకృతి మనం సహకరిస్తుంది. భగవంతుని మనం మొక్కుతాం కానీ దానికి ఎలాంటి మనం పని చేయం. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ల అరటి పళ్ళు పట్టుకుపోడు, ప్లాస్టిక్ కవర్ల పుట్టపాలు అంటే కవర్లు పట్టుకో, అది కాదు ముఖ్యము. వినాయకులు పెట్టాలంటే కూడా వినాయకులు మొత్తం మట్టి వినాయకులు ఎవరు పెడతలేరు, మొత్తం పిఓ వినాయకులు పెడతారు, పెట్టి అలా తీసుకుపోయి పడేసేస్తారు. అది కరెక్ట్ కాదు. దేవుని మొక్కాలంటే మట్టి వినాయకుడు మొక్కాలి, మట్టి దేవతలు పెట్టాలి, అది మంచి పద్ధతి. కానీ దాదాపు 90% ఎవరు వాడతలేరు. హుజూరాబాద్ మొత్తం కూడా నేను మట్టి వినాయకులు కొనిస్తా అని చెప్పి శపథం చేసిన. నేను ఎవరన్నా అడిగినా కూడా మట్టి వినాయకులు నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా దోస్తులతో ఎవరితోనైనా కూడా కొన్ని డబ్బులు తీసుకుని కొనిస్తా, డబ్బులు బాగున్నాయని కాదు, అది ఖచ్చితంగా మట్టి వినాయకులు వాడాలి, మట్టి దేవుళ్ళు పెట్టాలి, మట్టిని పూజించాలి, ప్లాస్టిక్ వాడద్దు, బ్యాగ్ పట్టుకొని కూరగాయలకు పోవాలి. ఇది ఇట్లా అందరు చేస్తే సమాజం బాగుపడుతుంది, ప్రకృతి బాగుంటుంది. కాబట్టి దయచేసి నేను 1000 చెట్లు, 1000 మందార చెట్లు పెట్టినా ఎవరు ఫ్రీగా పట్టకపోతే వాళ్ళకి ఇస్తా, 4 చెట్లు ఇంటి ముందు పెట్టుకోవాలి, ఈ చెట్లు ఫ్రీగా ఇస్తామని చెప్పేసి ఎవరైనా వచ్చినా కూడా ఇంకేమైనా చెట్లు కావాలన్నా కూడా కొనిస్తా అని చెప్పేసి మీకు.
సార్, మీకు సామాజికంగా స్వచ్ఛందంగా సేవ చేయడానికి గల స్ఫూర్తి ఎవరు సార్? ఎప్పటి నుంచి మీరు ప్రారంభించారు?
నాకు అప్పుడు చంద్రబాబు గారు వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే కాంటూరు కందకాలని, క్లీన్ అండ్ గ్రీన్ అని చంద్రబాబు గారే నాకు ఇన్స్పిరేషన్. చంద్రబాబు గారు అప్పుడు ఏం చేశారంటే చెట్ల కార్యక్రమం అనేది వాస్తవంగా వారే తీసుకొచ్చారు. చెట్లు పెట్టాలి, కాంటూరు కందకాలని, గుట్టలు చుట్టూ కందకాలు తీసుడు, ప్రతి ఊళ్ళే ప్రతి మండలానికి ఒక నర్సరీ పెట్టిన వారు. ఆ నర్సరీ మండలాలకు పోతే ఆ మండలంలో చెట్లు ఎవడు కొంచెపోయేది. నేను ఆ మండలం పోయి ట్రాక్టర్ పట్టుకుపోయి, నా క్రెషర్ ఉన్నది కాబట్టి క్రెషర్ లేబర్ వానకాలం మా క్రెషర్ పని ఉండదు కాబట్టి ట్రాక్టర్ పట్టుకుపోయి ఆ మండలంలో ఉన్న చెట్లు ఏ మండలంలో ఉన్నాయి, సైదాపూర్ ఉంటే సైదాపూరు, ఎల్కతుర్తి ఎల్కతుర్తి, ఎక్కడున్నా కూడా ఆ చెట్లు ట్రాక్టర్లు వేసుకొచ్చేసి అందరి ఇంటింటికి పెట్టి చేసేది. నాకు ఈ స్ఫూర్తి ఇట్లాంటి గ్రీనరీ అలవాటు కావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. వారి స్ఫూర్తితోనే నేను ఇట్లాంటి చెట్లకు అలవాటైనా.
సార్, హుజూరాబాద్ ప్రెస్ క్లబ్ ద్వారా ఎలాంటి సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు సార్?
హుజూరాబాద్ ప్రెస్ క్లబ్కు ఒక ప్రెస్ క్లబ్ ఆఫీస్ లేదు. ఆఫీస్ లేనప్పుడు నేను మీ వాళ్ళందరూ రోడ్డు మీద కూర్చునేది. నేను అప్పుడు ఏం చెప్పినంటే ఒక ప్రెస్ క్లబ్ నిర్మించురు భయ్, అది ఎంబడి పడి నేను ప్రెస్ క్లబ్ నిర్మాణం చేస్తే దానికి నా వంతు సహకారంగా మీకు గ్రానైట్ ఇచ్చి, గ్రానైట్ వేసి ఆ క్లబ్లో ఇచ్చిన గ్రానైట్ మనదే, నేనే వేయించిన, మళ్ళీ మంచిగా వేస్తారు లేదని చెప్పి దగ్గర ఉండి వేయించి వచ్చిన.
సార్, మీ ఫంక్షన్ హాల్లో పేదవాళ్ళు కనుక ఏమైనా శుభకార్యాలు చేసుకుంటే వారికి ఏమైనా కన్సెషన్ ఇస్తున్నారా?
మాకు పేదవాళ్ళు దాదాపు 90% మా దాంట్లో పేదవాళ్ళే వస్తున్నారు. పేదవాళ్ళు వస్తే ఏసీ ఫంక్షన్ హాల్ బయట కొనాలంటే చాలా కష్టం, 50-55 వేలు ఉంటుంది. మనం చాలా తక్కువకి ఇస్తున్నాము. మన దీని ఉద్దేశం ఏంటంటే మా ఇద్దరు ఎంప్లాయ్మెంట్కు జీతం వెళ్తే చాలు, మనకి ఎలాంటి డబ్బులు ప్రాఫిట్ అవసరం, మనకు బిజినెస్లు ఉన్నాయి. నిన్న ఒక ఫంక్షన్ అతను వచ్చిండు, మంగలి పని చేస్తాడు, వాళ్ళ భార్య వచ్చి బతిలాడితే 50,000 ఫంక్షన్ హాల్ 20,000 రూపాయలు ఇస్తుంది దండం పెడతా అంటే ఓకే అన్నాం. తర్వాత ఇంకో శ్రీనివాస్ రెడ్డి అని మా మిత్రుడు ఆమదాలపల్లి, తనకేంటంటే వారికి కూడా పాపం ఇబ్బంది ఉన్నది. ఆయన కోట్ల జాబ్ ఇస్తుంది వాళ్ళ మిస్ వాళ్ళ బిడ్డ పెళ్లి చేయాలంటే ఇంటి ముందర చేయాలంటే ఎట్లా అంటే ఇట్లా చేసుకో బిడ్డ అని చేయించాం. నిన్న ఒకరు వర్షం పడుతుంటే ఒక ఫంక్షన్ జరుగుతుంది మ్యారేజ్ది, వాళ్ళ మొత్తం తడుస్తూ వీళ్ళకి రమ్మని చెప్పినాం వాళ్ళను. దాదాపు ఇలా 90% బీదవారికే మన ఫంక్షన్ హాల్ ఉపయోగపడుతుంది. మా కెప్టెన్ సాబ్ దీన్ని కష్టపడి దీన్ని నిర్మాణం చేసిండ్రు, వారు దీన్ని మంచి హ్యాపీగా దీన్ని తీర్చిదిద్దిర్రు. వాళ్ళ పేరు నిలబెట్టేటట్టు నేను దీన్ని ఖచ్చితంగా గ్రీనరీ పెట్టి మా ఫంక్షన్ హాల్లో 500 చెట్లు ఉంటే మీరు లెక్క పెట్టుకోవచ్చు. చిన్న మందార చెట్టు, పూల చెట్టు కాడ నుంచి 500 చెట్లు ఉంటాయి. ఎప్పుడు కానీ మనిషి చెట్టు పెట్టాలంటే క్రోటాన్స్ పెట్టద్దు. అయితే పువ్వన్న పోయాలా లేకుంటే కాయన్న కాయాలి అంతే తప్ప ఈ పిచ్చి క్రోటాన్ చెట్లు ఎవరింటి ముందర పెట్టద్దు అని దయచేసి. వాటితో ఎలాంటి ఆక్సిజన్ రాదు. ఈ మందార చెట్టుకి ఆక్సిజన్ వస్తుంది, ఈ పూల చెట్టుకి ఆక్సిజన్ వస్తుంది, తర్వాత ఈ మామిడి చెట్టుకు వస్తుంది, ఈ వేప చెట్టుకు వస్తుంది. ఇట్లాంటి చెట్లు తప్ప క్రోటాన్స్ ఎట్టి పరిస్థితులు పెట్టద్దు. అవి పెట్టినా మనకు నాశనమే అని చెప్పేసి మీరు పూలనిచ్చే చెట్లు, పండ్లనిచ్చే చెట్లు ఇంటి ముందర పెడితే చాలా మంచిది అని చెప్పేసి మా క్లబ్లో కూడా కొన్ని క్రోటాన్స్ ఉన్నాయి. కెప్టెన్ సాబ్ దృష్టి తీసుకెళ్ళినా అవి కూడా పూల చెట్లు పెడదామని చెప్పేసి వారు కూడా మాట ఇచ్చిండ్రు. నెక్స్ట్ ఇయర్ వరకు అవి కూడా పూల చెట్లు పెడతాం.
సార్, ఎలా ఇంకా మున్ముందు ఎలా మీ సేవా కార్యక్రమాలు ఉంటాయి?
నా ఉద్దేశం ఏంటంటే ఒకటి ఓల్డేజ్ హోమ్ పెట్టాలని 10-15 ఏళ్ళ నుంచి కోరిక ఉన్నది. ఇక్కడ నాకు టైం సరిపోతలేదు. ఓల్డేజ్ హోమ్ పెట్టాలంటే ఓల్డేజ్ పెట్టద్దని చాలామంది అంటారు. తల్లిదండ్రులకు హ్యాపీగా ఉంటుంది ఓల్డేజ్ హోమ్. ఎందుకంటే ఓల్డ్ తల్లిదండ్రులు అన్లేసిర్రబాయ్ అన్లేసిర్రబాయ్ అంటారు. నేను ఒకటి వరంగల్లో ఈటల రాజేందర్ వాళ్ళ బ్రదర్ సమ్మయ్య అని ఉంటాడు, వారు ఒకటి ఓల్డేజ్ హోమ్ మెయింటైన్ చేస్తారు వరంగల్లో. అక్కడికి పోయి నేను అన్ని తిరిగితే ఒకసారి సమ్మయ్య గారితో పోతే ఒక రాజేశ్వరరావు అని గోపాలపురం అతను ఉన్నాడు. అలా ఏం పేరే అంటే రాజేశ్వరరావు అన్నాడు. ఏంది బాబు మరి ఇళ్ళకి వచ్చినావు తాత, ఏం సంగతి అంటే వారేం చెప్పిండంటే, మరి మీ పిల్లలు కొడుకులు తిండి పెడతలేరా, మీ కోడలు పెడతలేరా, ఏంది ప్రాబ్లం, ఎందుకు వచ్చినావు అని అడిగితే, లేదు లేదు నా కోడలు దేవతలు, నా కొడుకులు దేవుళ్ళు, వాళ్ళతో ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళు నాతో మాట్లాడరు. వాళ్ళు డబ్బు చికెన్ పెడతారు, మటన్ పెడతారు, కోడిగుళ్ళు పెడతారు, తినమంటారు, తాగమంటారు, కానీ నాకు టైం పాస్ కావాలి. మా భార్య చనిపోయింది, నేను ఒక్కనే ఉన్నా, మా పిల్లలు ఎవరు నా దగ్గరికి వాళ్ళు రారు, ఎన్ని మంచిగా చూసుకుంటారు కానీ వాళ్ళు నాతో ముచ్చట పెట్టే బ్యాచ్ లేదు. కాబట్టి నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నా, నాకు ఇక్కడ ప్రశాంతంగా ఉన్నది. వారం వారం మా పిల్లలు వస్తారు. ఎవ్వరు కానీ ఓల్డ్ ఏజ్ హోమ్ వద్దంటారు కానీ 100% ఓల్డ్ ఏజ్ హోమ్ బెటర్ మాకు. ఇప్పుడు మా పిల్లలందరూ ఇక్కడ మేము ముచ్చట పెడతాం, మా కొడుకు ఇట్లా, మా కోడలు అట్లా, మా మనవడు ఇట్లా అని చెప్పే స్వతంత్రం నాకు ఇక్కడ ఉంటుంది. కాబట్టి old age home 100% better. అది మంచి స్వచ్ఛందంగా ఉండాలి. ఏదో అలా కమర్షియల్ అలా లాభం దోపుడు అలా కమిషన్లు కొట్టేది అయితే వేస్ట్. అది కొందరు టెంపుల్ చైర్మన్లు చేస్తారు, సొసైటీ చైర్మన్లు చేస్తారు, అందులో ఎట్లా తినాలని చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, ఆన్లో ఎక్కడ డబ్బులు తినాలని చూస్తారు. అది సర్వీసు, అది నా ప్రాఫిట్ ఎమ్మెల్యే పోస్ట్ కాదు, అది ప్రాఫిట్ ముఖ్యమంత్రి కాదు. ఇవి జనరల్గా ఏంటంటే సోషల్ యాక్టివిటీస్, అవి సర్వీస్, అవి సర్వీస్ వాటిలో కూడా కమిషన్ దొరికితే వేస్ట్. అది దేవుని మీద ప్రమాణం చేస్తారు, భగవద్గీత ప్రమాణం చేస్తారు, తెల్లాలైతే మళ్ళా కమిషన్లు కొట్టుడు, తారతమ్యంగా చూసుడు, వాడిని దొక్కురా వీడిని దొక్కురా అని చెప్పుడు, అది కరెక్ట్ కాదు.
సో అది స్వచ్ఛందంగా చేసినప్పుడు స్వచ్ఛందంగా, లేదంటే బిజినెస్ చేసుకో. ఎవడద్దంటే పొలిటికల్కి ఎవరు రమ్మను నేను?
సార్, మీ గురించి, మీ కుటుంబం గురించి, మీ
మా కుటుంబం మేము ఏడుగురం, మా అమ్మ మా తల్లిదండ్రులకు మేము ఏడుగురం జన్మం. నా లాస్ట్ నలుగురు అక్కయ్యలు, మేము ముగ్గురు అన్నదమ్ములము. నేను లాస్ట్ చిన్నోన్ని. నేను చిన్నతనంలో హుజురాబాద్ మెట్పల్లి 10th class చదివిన. అప్పుడు 10th class తర్వాత ఇంటర్మీడియట్ హుజురాబాదు, వరంగల్ పాలిటెక్నిక్. వరంగల్ అప్పుడు తెలిసి తెలియక ఆర్ఎస్ ప్యానల్ పోయినాం. ఆర్ఎస్ క్లాస్ సిఆర్ నేను అక్కడ ఒక 1 ఇయర్ వాళ్ళతో నక్సలైట్లతో తిరిగి ఆ ఫస్ట్ ఇయర్ మొత్తం ఫెయిల్ అయినా, సున్నాలు వచ్చినాయి, ఎగ్జామ్ కూడా రాయలేదు. మళ్ళీ బుద్ధి తెచ్చుకొని సెకండ్ ఇయర్లో మళ్ళీ ఎగ్జామ్ రాసి మళ్ళీ కంప్లీట్ 55 మందిలో నేను 9 ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పాస్ అయినా. పాస్ అయిన తర్వాత అప్పుడు ఓసీ వాళ్ళకు జాబ్ రాలేదు. సబ్ ఇంజనీర్ పోస్ట్ పెడితే 25 ఇయర్స్ నాకు క్రాస్ అయిపోతే జాబ్ రాలేదు. నేను ఆర్టీసీ కండక్టర్ జాయిన్ అయినా. కండక్టర్ కూడా నేను జాయిన్ కాను అంటే మా అమ్మ ఏడ్చి నువ్వు గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టద్దు అంటే కండక్టర్ జాయిన్ అయినా. కండక్టర్ జాయిన్ అయ్యి కూడా యూనియన్ పెట్టినా, ఆర్టీసీ అసోసియేషన్ పెట్టినా, కండక్టర్ అసోసియేషన్ పెట్టినా, 2 సార్లు స్ట్రైకులు చేసిన. ఆకాశాన్ని పేరు వచ్చింది మాకు. శ్రీకాస రమాకాంత్ ఉండే, ఆకాశ రవీంద్రరావు మా గ్రూప్కు నాకు ఆకాశాన్ని పేరు పెట్టిర్రు. మాకు స్ట్రైక్ చేసినప్పుడు పోలీసు వాళ్ళు తీసుకుపోయి ఎస్పీ ఆఫీస్లో పెట్టేసి గన్లు పెట్టి బెదిరించారు. మామూలుగా ఇప్పుడు ఎన్కౌంటర్ చేసే కథే ఉండే అప్పుడు. ఆకాశాన్ని ఏం కథ మాకు పెట్టిర్రు. జాయింట్ యాక్షన్ కమిటీ పెడితే ఆకాశ అనుకున్నారు. ఇక చాలాసార్లు స్ట్రైక్ చేసినాము. కండక్టర్ డ్రైవర్లకు ఎట్లా ఇబ్బంది ఉంటే అన్ని సెట్ చేసినాము. తర్వాత బిజినెస్ మొదలు పెట్టినాము. మధ్యలో లాస్ అయినాము. లాస్ అయినప్పుడు చెట్లు పెట్టుకుంటూ పోయినాము. భగవంతుడు కరుణించిండు. మళ్ళీ ఇప్పుడు మేము హ్యాపీగా ఉన్నాము. మా బిడ్డ వాళ్ళు అమెరికాలో ఉన్నారు సాఫ్ట్వేర్లు, మా కొడుకు కూడా డాక్టర్లు లండన్లో ఉన్నారు. వాళ్ళు కూడా బిడ్డ నువ్వు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చదివిన ఫ్రీ సీట్ వచ్చింది కాబట్టి నువ్వు ఒక సగం అన్నా సర్వీస్ చేయాలి బిడ్డ. నువ్వు ఏమైనా లెక్క పెట్టుడు పైసలు దాచుకుంటూ కాదు, నువ్వు సర్వీస్ చేయాలి. పుట్టిన ఊరు కానీ పుట్టిన స్టేట్ కానీ ఎక్కడ సర్వీస్ చేయాలి. నువ్వు ఏమైనా జేబులో పెట్టుకునే కథ పెట్టద్దు బిడ్డ అని చెప్తా. మా కొడుకు బెంగళూరులో ఎంబీబీఎస్ చదివినప్పుడు కూడా వాడు ఎంబీబీఎస్ చదువుతుంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి బిడ్డ, నువ్వు పెద్ద డాక్టర్ అవుతావు, నీకు ఆరోగ్యం లేకుంటేది ఆపరేషన్ చేస్తే వణుకుతా అంటావు, నువ్వు ఎక్సర్సైజ్ చేస్తేనే డబ్బులు పంపుతా అనేది, వాడు ఆరోగ్యంగా జిమ్ పోతేనే డబ్బులు పంపేది, చదువుని అడగపోయేది. ఫిట్నెస్ ఉండు బిడ్డ, ఫిట్నెస్ ఉంటే అదే వస్తుంది, ఫిట్నెస్ ఉంటే మైండ్ ఫ్రెష్ ఉంటుంది అని చెప్పేది. వాడు జిమ్ పోతాడు, స్పోర్ట్స్ మీద వాడు ఇప్పుడు లండన్లో మంచి పెద్ద డాక్టరు, మా కోడలు డాక్టరు, మా కొడుకు కూడా అక్కడ డాక్టర్లు కోచింగ్ ఇస్తాడు, ప్లాప్ ఎగ్జామ్ కోచింగ్ సెంటర్ పెట్టాడు. వాడు కూడా 200 మంది 250 మంది డాక్టర్లు కోచింగ్ ఇస్తాడు. వాడు అక్కడ వెల్ సెటిల్ అయ్యిండు.
సార్ చివరగా సార్, ఇప్పుడు యువత మద్యపానం ధూమపానానికి అలవాటు పడుతుందో వారికి మీ సందేశం సార్.
ఎట్టి పరిస్థితుల్లో మద్యపానం జోలి పోదు. పిల్లలు ఏంటంటే పెద్ద బండి కొనుక్కోడు, మందు తాగుడు, మందు అంటేనే ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళు తెలిసి తెలియక. ఎగ్జాంపుల్ కమలాపూర్లో గూడూరు నరసింహారెడ్డి తోటకు 200 ఎకరాలు తెలుగు కొనుక్కున్నారు. వాళ్ళు 250 మంది పాలు. ప్రతి ఒక్క పోరాడికి వచ్చిందంటే మాకు 250 తోట ఉన్నదని చెప్పేసి కాలేజీలో చెప్పుకుంటారు వాళ్ళు. చెప్తే ఏంటంటే తాగుడు తినుడు అలవాటు అయ్యి పోరాలు మొత్తం ఖరాబ్ అయితే ఆ తెలుగు వాళ్ళందరూ పిలిచి నేను ఒకటి చెప్పిన, బిడ్డ మీరు ఈ ల్యాండ్ అర్జెంట్ అమ్ముకోర్రి, మీ మనవడు మనవరాలు ఏం చేస్తారు వాళ్ళు, నీకు వచ్చేది ఎకరం భూమి కాదు, వాడు నాకు 250 ఎకరాల భూమి ఉన్నది అంటాడు. అట్లా చెడిపోతారు మీ పిల్లలు, ఖరాబ్ అవుతారు, తాగుడుకు అలవాటు పడతారు, మీరు దీన్ని చేయరా బిడ్డ అని వాళ్ళు చెప్పాను. ఎట్టి బస్సులో మందు తాగద్దు, ప్లాస్టిక్ వాడద్దు, ప్రతి బర్త్డే చెట్టు పెట్టాలి, కేక్ కడియద్దు, ఇది మన ప్రకృతి కాపాడాలి. ఇప్పుడు మా చెట్లు లోపలికైతే ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ఇంటి ముందు 4 చెట్లు పెట్టినా పర్లేదు, గ్రామ పంచాయతీ పర్మిషన్ కానీ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా 10 చెట్లు పెట్టాలి, సోలార్ కూడా పెట్టాలి, సోలార్ పెడితే మీకు పర్మిషన్ ఇస్తామని మెన్షన్ చేయాలన్నా. ఇంకుడు గుంతలు అయితే ఎట్లా మెన్షన్ చేస్తారో 10 చెట్లు పెట్టాలని మెన్షన్ చేయాలి.